అనంతపురం జిల్లా రేపు ముస్లింల పవిత్ర మాసం రంజాన్ పండగ సందర్భంగా గుత్తి పట్టణంలో ఈద్గా మైదానంలో చేస్తున్న శానిటేషన్ పనులను మున్సిపల్ అధికారులతో పాటు మాజీ సర్పంచ్, వైకాపా పట్టణ కన్వీనర్ హుసేన్ పీనా పరిశీలించారు. ఈద్గా మైదానంలో ఏపుగా పెరిగిన కంప చెట్లను, చెత్త చెదారాన్ని శానిటైజేషన్ సిబ్బందితో తొలగించారు. ఈ సందర్భంగా అలాగే ఈద్గా పరిసరాల ప్రాంతాలలో ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలను జేసీబీ సహాయంతో తొలగించారు. ఈద్గా మైదానంలో ముస్లింలు ప్రార్థనల కొరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు మున్సిపల్ అధికారులతో పాటు వైకాపా పట్టణ కన్వీనర్ హుసేన్ పీనా తెలిపారు.